ఆ రోజే తెలుసు అబ్రహాముకి. ఎలాగో తెలుసునా? దాన్ని పాడు చేయడానికి అబ్రహాం వచ్చినప్పుడు, అదే దేవుడు దిగి వచ్చినప్పుడు అబ్రహాం అంటాడు, ఆ ఊరు గురించి ఏదో నాకు సమాచారం వచ్చింది, ఆ సమాచారం నిజమో కాదో విచారిద్దామని వచ్చాను అని చెప్తాడు. అంటే నేను పాడు చేస్తాకు వచ్చాను, నాశనం చేయడానికి వచ్చాను అని చెప్పడు దేవుడు. ఆ ముగ్గురు దూతలు వస్తారు కదా, ఆ ముగ్గురు దూతలు సొదొమ గొమొర్రాన్ని మేము పాడు చేయడానికి వచ్చామని చెప్పరు అబ్రహాంతో. కానీ అబ్రహామే ఎరిగిన వాడై, హల్లెలూయా, దేవుని తలంపేంటో ఎరిగిన వాడై, దేవుని ఉద్దేశం ఏంటో ఎరిగిన వాడై, దేవుని ఆలోచన ఏంటో ఎరిగిన వాడై అబ్రహాం ఏం చేశాడు తెలుసా? అయ్యా, ఆ ఊరిని పాడు చేయకుండా ఉంటావా? ఇద్దరుంటే, ముగ్గురుంటే, నలుగురుంటే అని బేరాలు ఆడుతూ ఉంటాడు. అంటే సొదొమ గొమొర్రా నాశనం అవుతుందని, సొదొమ గొమొర్రా మీదకి ఉగ్రత దిగొస్తుందని, ఆ ఉగ్రత పాలు అవ్వాల్సిన పరిస్థితి వస్తుందని అబ్రహాంకి ముందుగానే తెలుసు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దయచేసి ఆలోచన చేయండి, నీ కన్నులకు ఏది ఇంపుగా ఉన్నది? ఇంకొక చోట రాయబడి ఉంటుంది, నీ కన్నులకు ఏదైతే ఇంపుగా నువ్వు అనుకుంటున్నావో దాన్ని ఒక్క దెబ్బతో కొట్టి తీసేస్తాడంట దేవుడు. ఏం చేస్తాడంటే చెప్పండి? నీ కన్నులకి ఏది ఇంపుగా కనపడుతుందో, దేవుని కంటే కూడా ఏది విలువైందిగా నీకు కనపడతా ఉంటుందో దాన్ని ఒక్క దెబ్బ కొట్టి తీసేస్తాడంట నీ దగ్గర నుంచి. హల్లెలూయా. అందుకనే యవనుడా, యవనస్తురాలా, నీ కన్నులకి నచ్చింది చూస్తున్నావా? చూడు. నీ కడుపుకి కావాల్సింది తింటున్నావా? తిను. నీ కన్ను ఏది చూపించి అక్కడికి వెళ్ళమంటే వెళ్తున్నావా? వెళ్ళు. ఇక్కడ నిర్బంధం ఏమీ లేదు. నాకు ఈ వాక్యం చదివినప్పుడల్లా, నా చిన్నప్పటి నుంచి సండే స్కూల్ అప్పటి నుంచి కూడా ఇది కంటతా వాక్యం. ఇది ఈ వాక్యం చదివినప్పుడల్లా నాకు ఒక అడ్వర్టైజ్మెంట్ గుర్తొస్తుంది. మీకేం గుర్తొచ్చిందా? ఏంటో తెలుసా? ఒక సిగరెట్ ప్యాకెట్ ఇస్తాడు, అమ్ముతాడు, అవునా? దాని మీద రాస్తాడు, smoking is injurious to health. అవునా? అవునా? చదివారు ఎప్పుడన్నా? సిగరెట్ పెట్టి అమ్మడం ఎందుకు? ఇంజూరియస్ టు హెల్త్ అని చెప్పడం ఎందుకు?
ఒక ఆయన అడిగాడు, అయ్యా ఎందుకంటే అయ్యగారు వాళ్ళని పుట్టించడం ఎందుకు, ఆ తోటలో పెట్టడం ఎందుకు, ఏదో తిని బతుకుతారుగా, ఆ పండు తినొద్దు అనడం ఎందుకు, పోనీ తినేవాళ్ళు ఆయనే ఆపేవచ్చుగా. అర్థమైందా? సిగరెట్ తాగితే పోతావు అని రాయడం ఎందుకు? ఆ సిగరెట్ పెట్టలే పర్మిషన్ ఇవ్వకుండా ఉంటే వదిలిపోతుగా. అర్థమైందండి? దేవుడు మనకు ఈ స్వాతంత్రమును అనుగ్రహించి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనకేం అనుగ్రహించాడండి? ఈ స్వాతంత్రమును మనకు అనుగ్రహించాడు. ఏంటి తెలుసా? ఏది మంచి, ఏది చెడు, ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏది చూడాలి, ఏది చూడకూడదు, చూసిన ప్రతి దాని దగ్గరికి ఎందుకు వెళ్ళాలి, ఎందుకు వెళ్ళకూడదు, ఈ స్వాతంత్రాన్ని, ఎన్నిక చేసుకునే స్వాతంత్రాన్ని, ఎంపిక చేసుకునే స్వాతంత్రాన్ని, కోరుకునే స్వాతంత్రాన్ని, సెలెక్ట్ చేసుకునే స్వాతంత్రాన్ని దేవుడు మనకిచ్చాడు. హల్లెలూయా. చాలా మంది పలుకుతున్నట్లుగా దేవుని యొక్క మార్గము బలవంతంగా నిన్ను మతం మార్చేటటువంటి మార్గము కాదు. నీకు స్వేచ్ఛ ఇవ్వబడింది. మంచిదిగో చెడిదిగో ఏది డిసైడ్ చేసుకుని నీకు స్వేచ్ఛ ఇవ్వబడింది. హల్లెలూయా. అబ్రహాము ఏమన్నాడు తెలుసా? ఎంత పెద్ద దేశం నీ ముందయ్యా, నీ ముందుంది, నన్ను విడిచిపెట్టి ఎక్కడికైనా వెళ్ళి బతుకన్నాడు. లోతుకి ఏమి ఇవ్వబడింది? స్వేచ్ఛ ఇవ్వబడింది. అంత స్వేచ్ఛ ఇవ్వబడిన అతడి చాయిస్, అతడి డెసిషన్ చాలా భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉంది. అవును కదా? అతని సెలక్షన్ బాగాలేదు. నీకు నాకు స్వేచ్ఛ ఇవ్వబడింది. అందుకే అంటున్నాడు, తినాలనుకున్నావా తిను, త్రాగాలనుకున్నావా త్రాగు, తాగొద్దని నీ మూతి దగ్గర దేవుడు లాగేడు దేవుడు, తినొద్దని నీ కడుపు దగ్గర దేవుడు లాగేడు దేవుడు, పాపం చేయొద్దని నువ్వు పాపం చేస్తుంటే అక్కడి నుంచి నిన్ను లాక్కుని వచ్చేడు దేవుడు. నువ్వు పాపం చేస్తావా చెయ్యి, కానీ దానిని బట్టి మాత్రం నీ మీదకి తీర్పును అనుమతించేటటువంటి దేవుడు ఉన్నాడు. జాగ్రత్త.